హలో అండి, welcome to our channel Siri story time. Arya Aparna కిందకి భోజనానికి వస్తారు. ఆదిత్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. అపర్ణ కూర్చోకుండా నిలబడి ఉంటే ఆర్య నువ్వు కూడా కూర్చో అంటాడు. అయినా కూర్చోదు. ఆదిత్య కూర్చోవదినా అని అపర్ణ చేపట్టుకొని కూర్చోబెడతాడు. ఆర్య ఆదిత్య వైపు సీరియస్గా చూస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దామా? మరి చూసే ముందు మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దరికి రావా చెలి ఎయిత్ ఎపిసోడ్. అలా ముద్దు పెడితే దెబ్బ తగిలిన చోట నొప్పి ఉండదా? ఉండదంట. నువ్వేంటి కాలు అలా వెనక్కి లాగేసుకున్నావు అమ్మడు? దెబ్బ తగలటానికి కారణం మీరే, మళ్ళీ దాన్ని తగ్గించడానికి ముద్దు పెట్టేది మీరేనా అని అడిగింది అపర్ణ. నువ్వు నా కోపం తెప్పించకుండా ఉంటే ఈ దెబ్బ తగిలేది కాదు కదా. నా గురించి తెలిసే కావాలని చేస్తావా అమ్మడు అన్నాడు. నేను చెయ్యను, మీరే చేసేలా చేస్తారు అని కోపంగా అన్నది. నిన్ను బాధ పెట్టడం నాకు సరదా అనుకున్నావా? నువ్వెంత బాధపడతావో నీకన్నా రెట్టింపు బాధ నేను పడతాను. అది నీకు అర్థం కాదు, అర్థం చేసుకో అని బయటికి వెళ్ళాడు ఆర్య. నన్ను బాధ పెట్టడం ఎందుకు, ఆయన గారు అంత బాధపడటం ఎందుకు అని మనసులో అనుకున్నదో లేదో ఆర్య సడన్గా వచ్చి అపర్ణ ఎదురుగా నిలబడి అపర్ణ కళ్ళలోకి చూస్తూ, నీ కంట్లో వచ్చే నీరు నా గుండెల్లో గుచ్చుతాయి కాబట్టి అని సీరియస్గా చెప్పి వెళ్ళాడు. వామ్మో, ఏం మనిషిరా బాబు, మనసులో కూడా ఏమీ అనుకోనివ్వడు. పోయి పోయి ఈయన గారి కంటిలో పడి ప్రేమ అనే పేరుతో ఇక్కడ తీసుకొచ్చి పడేశాడు. ఈయనగారు తప్ప ఇంట్లో అందరూ మంచివారే, ఈయన ఎందుకింత రాక్షసుడిగా ఉన్నాడో తెలియటం లేదు అని అలాగే ఉంటే ఆదిత్య వచ్చి, వదిన ఆకలి వేస్తుందిరా, అన్నయ్య నేను వెయిట్ చేస్తున్నామని పిలిచాడు. సారీ ఆదిత్య, వస్తున్నాను అని ఆదిత్య వెనక కిందకి వచ్చింది. వీళ్ళు వెళ్ళేసరికి ఆర్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నాడు. చంద్రిక టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంది. అపర్ణ వచ్చి ఆర్యకు వడ్డిస్తుంటే నువ్వు కూర్చొని చంద్రిక పెడుతుంది అన్నాడు. పర్వాలేదులే, మీరు తినండి, నేను తర్వాత తింటా అన్నది. ఒక్కసారి నేను చెప్పింది వినకపోతే నాకు కోపం వస్తుంది అని సీరియస్గా అన్నాడు. ఆర్య కోపం సంగతి తెలిసిన ఆదిత్య, వదిన మీరు కూర్చోండి అంటూ చేపట్టుకొని కూర్చోబెట్టాడు. ఆర్య ఆదిత్య వైపు సీరియస్గా చూస్తూ తింటూ ఉన్నాడు. ఆర్య తన వైపు సీరియస్గా చూస్తుంటే ఆదిత్యకు అర్థం కాక, ఏమైందన్నయ్య నా వైపు అలా చూస్తున్నావు అని అడిగాడు.
ఏమీ లేదంటూ గబగబా తినేసి తన రూముకి వెళ్ళాడు ఆర్య. ఏంటో ఈ ఆర్యనే ఎప్పుడు ఎలా ఉంటాడో అస్సలు అర్థం కాడు అని పైకి అన్నాడు. అపర్ణ విని, మీకు అర్థం కాడా ఆదిత్య? నాకు అంతే, మీ అన్నయ్య అసలు అర్థం కావటం లేదు అని అన్నది. మా అన్నయ్య అంతే వదిన, ఎవ్వరికీ అర్థం కాడు, కానీ చాలా మంచివాడు అని చెప్పాడు. మీకు మీ అన్నయ్య రాక్షసుడని తెలియక మంచివాడు అనుకుంటున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటే ఆదిత్య వదిన అని పిలిచాడు. ఏంటి ఆదిత్య అని అడిగింది అపర్ణ. ఒక చిన్న డౌట్ అడగమంటారా అన్నాడు. ఏంటో నీ అనుమానం అడుగు ఆదిత్య అని అన్నది అపర్ణ. మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా వదిన, ముందు ఎవరు లవ్ చేశారు? మా అన్నయ్యనా? అన్నయ్య ముందు చెప్పారా లేక మీరు మా అన్నయ్యకి చెప్పారా అని అడిగాడు. లవ్వా నా బొంత, మీ అన్నయ్యను చూసింది నా మెడలో బలవంతంగా తాళి కట్టేటప్పుడే అని మనసులో అనుకుంది. అపర్ణ ఆలోచిస్తూ ఉంటే, వదిన మీకు చెప్పడం ఇష్టం లేదు అంటే వద్దులే వదిలేయండి అని అన్నాడు. రూముకు వెళ్ళిన ఆర్య అపర్ణ రాకపోయేసరికి మళ్ళీ కిందకు వచ్చి ఆదిత్య అడిగింది విని చంద్రిక అని సీరియస్గా పిలిచాడు. ఆర్య అలా పిలవగానే ఇద్దరు ఉలిక్కిపడి వెనక్కి చూశారు. ఆర్య మొహమంతా ఎర్రగా అయి కనిపిస్తుంటే ఆర్యకు కోపం వచ్చిందని అర్థమైంది అర్థమైంది అపర్ణకి. చంద్రిక భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమైంది అయ్యగారు అని అడిగింది. ఈరోజు బెడ్షీట్లు మార్చావా లేదా అని సీరియస్గా అడిగాడు. అది అయ్యగారు అని అపర్ణను చూసింది చంద్రిక. అపర్ణకు అప్పుడు గుర్తుకొచ్చింది. చంద్రిక ఉదయం హడావుడిగా పనిచేస్తుంటే, ఏమైంది చంద్రిక అంతా హడావుడి పడుతున్నావు అని అడిగింది అపర్ణ. కొంచెం బయటికి వెళ్ళే పనుందమ్మా, టైం అవుతుంది, అందుకే గబగబా పనిచేస్తున్నాను అని చెప్పింది. సరే నువ్వెళ్ళు, బెడ్షీట్ నేను మారుస్తాలే అని చెప్పి చంద్రికను పంపి ఏదో ఆలోచిస్తూ ఆ పని మర్చిపోయింది అపర్ణ. అది గుర్తుకు వచ్చి ఇప్పుడు ఈ రాక్షసుడు ఏం చేస్తాడో అని చంద్రిక దగ్గరకు వచ్చింది అపర్ణ. నేను నిన్ను అడుగుతుంటే అటు చూస్తావేంటి చంద్రిక అన్నాడు ఆర్య. నేను మారుస్తానని చెప్పి చంద్రికను పంపేశాను, నేను మార్చటం మర్చిపోయాను అని అపర్ణ చెప్పింది. అపర్ణని సీరియస్గా చూస్తూ, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చెయ్యాలి, నువ్వు చేయాల్సిన పని నువ్వు సక్రంగా చేయి చాలు అని చెప్పి పైకి వెళ్ళాడు.
ఆర్య పైకి వెళ్ళగానే ఆదిత్య అపర్ణ దగ్గరకు వచ్చి, నువ్వు బాధపడకు వదిన, అన్నయ్య కోపం ఎంతోసేపు ఉండదులే అని వెళ్ళాడు. సారీ చంద్రిక, నా వల్లే అయ్యగారు నిన్ను అన్నారు. అయ్యో అమ్మాయి గారు, ఇవన్నీ మాకు మామూలేలే, మీరేం ఫీల్ అవ్వకండి, మీరు వెళ్ళండి అని కిచెన్లోకి వెళ్ళింది చంద్రిక. అపర్ణ పైకి వచ్చేసరికి ఆర్య సోఫాలో కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. అపర్ణ వెళ్ళి బెడ్షీట్లు మార్చి తన చాప తీసుకుని వేసుకుంటుంటే ఆర్య వచ్చి చేయి పట్టుకొని, నువ్వు ఇక మీదట చాప మీద పడుకోవటానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పాడు. చేయి విదిలించుకొని, అది చెప్పటానికి నువ్వెవరు అని అంతే సీరియస్గా అడిగింది అపర్ణ. నీకు తాళి కట్టిన మొగుణ్ణి, అది కూడా గుర్తులేదా అని కోపంగా అన్నాడు. తాళి బయటికి తీసి, ఇది నా ఇష్టంతో కట్టలేదు అని మీకు తెలుసా, అయినా మొగుణ్ణి అని ఎలా అంటున్నావు అన్నది అపర్ణ. ఎలా కట్టినా తాళి కట్టిన తర్వాత నీ మొగుణ్ణే కదా అన్నాడు ఆర్య. ఇదే ఈ అహంకారమే నాకు నచ్చదు. అంతా నీ ఇష్టం వచ్చినట్టు జరగాలనుకునే మనస్తత్వం నీది. ఎదుటి వాళ్ళ మనసు గురించి ఆలోచించు అని కోపంగా అరిచింది అపర్ణ. అపర్ణని చేయి పట్టి దగ్గరకు లాక్కొని, నేను ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించనని వాడినైతే నీకు తాళి కట్టిన మరుక్షణమే నువ్వు నా భార్యవని చెప్పి నిన్ను రోజు అనుభవించేవాడిని. అప్పుడు నువ్వు ఇలా చాప పరుచుకొని పడుకోదాని పడుకునేదానివి కాదు అని అన్నాడు. అపర్ణ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే చూసి, ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నేను ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించనని చెప్పు. ఇప్పటికిప్పుడు మన ఫస్ట్ నైట్ జరుగుతుంది, నాకు రోజు ఒంటరిగా పడుకునే బాధ తప్పుతుంది, ఏమంటావు అని మొహంలో మొహం పెట్టి చూసేసరికి అపర్ణ గుండె గుబేలమన్నది. అనవసరంగా ఈయన గారిని కదిలించాను, ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆర్యను చూసి, ఆ చూపు చూడు ఆకలిగొన్న పులిలా ఉంది అని మనసులో అనుకుంటూ దూరం జరగాలని చూసింది కానీ అస్సలు కదలనివ్వలేదు. ఎందుకు టైం వేస్ట్ చేస్తావు, ఏదో ఒకటి చెప్పు అన్నాడు. ఏం చెప్పమంటారు, నాకు ఇష్టం లేకుండా తాళి కట్టినా నా దృష్టిలో రాక్షసుడు అయ్యావు. ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా నా ఒంటి మీద చేయి వేస్తే మృగం అవుతావు అంతే కదా అని ఆర్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అన్నది. ఆర్య సీరియస్గా చూస్తూ, అంటే నీ దృష్టిలో నేను మనిషిని కాను అంతే కదా అన్నాడు. అది వేరేలా చెప్పాలా, చూస్తే తెలుస్తుంది కదా. అయితే నేనెందుకు మనిషిగా ఆలోచించాలి, మృగంలా మారితే సరి అని అపర్ణ నెత్తుకొని బెడ్ మీద వేశాడు.
అపర్ణ భయంతో అటు పక్కకు దొర్లి బెడ్ దిగి దిగబోయింది. ఆర్య ఒక్క ఉదుటిన బెడ్ మీదకు దూకి అపర్ణ చీర కొంగు పట్టుకున్నాడు. అపర్ణ బెడ్ నుంచి లేచి నిలబడి చీర పట్టుకొని ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు అని బ్రతిమలాడుతూ ఉంది. ఆర్య చీర పట్టుకొని లాగుతూ, నువ్వే కదా నన్ను రాక్షసుడు మృగం అన్నావు. నీ దృష్టిలో నేను అలాంటి వాడిని అయినప్పుడు మృగమైతే ఎలా ఉంటుందో చూపించాలి కదా. లేకపోతే మృగానికి మనిషికి తేడా తెలియక నోటికి వచ్చినట్లు వాగుతావు అని చీర పట్టుకుని ఒక్క లాగు లాగేసరికి అపర్ణ చీర వదిలేసింది. చీర మొత్తం ఆర్య చేతిలోకి వచ్చింది. ఆర్య చీరను చేతికి చుట్టుకొని బెడ్ మీద కూర్చున్నాడు. అపర్ణ రెండు చేతులు తన గుండెల మీద అడ్డు పెట్టుకొని నిలబడింది. పెట్టికోటు జాకెట్ మీద నిలబడి ఉన్న అపర్ణను పైనుంచి కింద దాకా చూస్తూ, ఇన్ని రోజులు ఈ అందాన్ని అనుభవించకుండా ఉండి తప్పు చేశానా అమ్మడు, ఇక ఆ తప్పు చేయను. ఈరోజు ఎలాగైనా నీ అందమంతా నా సొంతం చేసుకోవాలి. నీ అందం చూసేసరికి తాగకపోయినా ఒళ్ళంతా మైకం కమ్మేస్తుంది అంటూ బెడ్ మీద నుంచి లేచి కన్ను మూసి కన్ను తెరిచే అంతలో అపర్ణ ముందు నిలబడ్డాడు ఆర్య. ఆర్య అంత దగ్గరగా వచ్చి ఆ బాగా చూస్తుంటే అపర్ణకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆర్య అపర్ణకు చెమట పట్టడం చూసి తన చేతిలో ఉన్న చీరతో మొహం మీద చెమటను తుడిచి పొట్ట మీద ఉన్న చెమట తుడవబోతే దూరం జరిగింది. ఆర్య కోపంతో ఇంకా ఎంత దూరం పోతావని ముందుకు వచ్చేసరికి వెనక్కి వెనక్కి జరుగుతూ గోడకు ఆనుకుంది. ఆర్య నవ్వుతూ ముందుకు వచ్చి ఆగిపోయామే వెళ్ళు అన్నాడు. గోడకు బల్లిలా అతుక్కొని అలాగే ఉంది. నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని ఎప్పటికైనా అర్థమైంది కదా అమ్మడు అని ఇందాక తుడవబోయి తుడవబోతే వెనక్కి వచ్చింది. ఇప ఇప్పుడిక ఎక్కడికి వెళ్ళలేక అలాగే నిలబడి ఉంది. ఆర్య చెయ్యి పొట్ట దగ్గర పెట్టబోతే గట్టిగా కళ్ళు మూసుకుంది. పైకెత్తినట్లు అనిపించేసరికి కళ్ళు తెరిచింది. ఆర్య రెండు చేతులతో ఎత్తుకొని మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి ఈసారి కదలకుండా పట్టుకొని పక్కన పడుకున్నాడు. ఆర్య అలా పడుకోగానే ఆర్య చేతిలోంచి గింజుకుంటూ ఆర్యను చేతులతో కొడుతూ ఉంది. ఆర్య కోపంతో నన్నే కొడతావా అంటూ అపర్ణను దగ్గరకు లాక్కొని ఆర్య కూడా కోపంలో తనేంటో మర్చిపోయి అపర్ణ గింజుకుంటుంటే ఇంకా కోపంతో మొహమంతా ముద్దలు పెడుతుంటే శ్వాస తీసుకోవటం కూడా కష్టమైంది అపర్ణకు. ఆర్య అదేమీ పట్టించుకునే స్థితిలో లేడు. ముద్దులలో మునిగిపోయి అపర్ణ ఎలా ఉందో కూడా చూడలేదు. అపర్ణ ఊపిరి ఆడక చేతులతో నెడుతున్న చేతులు గట్టిగా పట్టుకుని అపర్ణ పెదాల నుంచి వచ్చే మకరందాన్ని ఆస్వాదించే పనిలో ఉన్నాడు. తానే అనవసరంగా మాటలని ఇంతదాకా తెచ్చుకున్నానని బాధతో కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. అపర్ణ మీద ఉన్న ఆర్యకు ఏదో తడి తడినట్లు అనిపించి అప్పుడు అపర్ణ మీద నుంచి లేచాడు. అపర్ణ కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. అపర్ణ కన్నీరు చూడగానే తానేమి చేయబోయాడో అర్థమై పైకి లేచాడు.
అపర్ణ ఒంటి మీద ఉన్న లంగా మోకాళ్ళ పై దాకా ఉంటే కిందకు లాగి బెడ్షీట్ కప్పి సారీ అని చెప్పి బాల్కనీలోకి వచ్చాడు. బాల్కనీలో నిలబడి అసలు నేనేం చేయబోయాను, ఎంత కోపం వస్తే మాత్రం నేను మనిషిని అనే విషయం మర్చిపోయి పశువులా తన మీద పడి ఛా తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుందని అక్కడే నిలబడ్డాడు. అపర్ణ తన చినిగిన జాకెట్ చూసుకొని బాధపడుతూ బెడ్ మీద నుంచి లేచి డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి మొహం అద్దంలో చూసుకుంది. తెల్లగా మెరిసిపోతూ ఉండే మొహం ఎర్రగా కందిపోయి అక్కడక్కడ గుర్తులు కనిపించేసరికి ఇంకా బాధ ఎక్కువై ఏడుపు వచ్చి ఏడుస్తూ అలానే వాష్రూమ్లో ఉండిపోయింది. ఆర్య బాల్కనీ నుంచి రూమ్లోకి వచ్చి కూర్చున్నాడు. అపర్ణ ఎంతకి వాష్రూమ్లో నుంచి బయటికి రాకపోయేసరికి వెళ్ళి డోర్ కొట్టాడు. మళ్ళీ డోర్ తీయకపోతే ఏం గందరగోళం సృష్టిస్తాడో అని గబగబా మొహం కడుక్కొని వచ్చి డోర్ తీసింది. అపర్ణ బయటికి రాగానే ఇంతసేపు ఏం చేస్తున్నావు అన్నాడు. ఆర్య అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెళ్తుంటే చేపట్టుకొని ఆపి మొహం పైకెత్తాడు. కళ్ళల్లో నుంచి నీళ్లు బయటికి రావటానికి రెడీగా ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా అయిపోయి ముక్కు మొహం ఏకమైంది. కోపంలో తను చేసిన పని క్లియర్గా బుగ్గల మీద పెదాలపైన తెలుస్తుంది. ఆర్యకు చాలా బాధగా అనిపించి అపర్ణను గుండెలకు హత్తుకొని సారీ సారీ అంటూ చెబుతూనే ఉన్నాడు. అపర్ణకు ఏడుపు ఆగక ఆర్యను పట్టుకుని పెద్దగా ఏడుస్తూ అక్కడే కూర్చుంది. ఆర్య కూడా అక్కడ కూర్చొని సారీ అమ్ముడు, ఏదో కోపంలో తెలియక అలా ప్రవర్తించాను, నన్ను క్షమించవు అంటూ బ్రతిమలాడుతూ ఉన్నాడు. అయినా అపర్ణ ఏడుపు ఆపకుండా ఏడుస్తూనే ఉంది. అమ్మడు, నీకు ఇష్టం లేకుండా తాళి కట్టాను, కానీ నీకు ఇష్టం లేకుండా ఈ పని మాత్రం నా ప్రాణం పోయినా చేయను. అలా చేస్తే కనుక నేను ఆ రోజే చచ్చిన వాడితో సమానం. నా మాట నమ్ము. నువ్వు నా కోపం వచ్చేలా చేసేసరికి కోపంతో అలా చేశాను, కానీ నేను కావాలని మాత్రం చేయలేదు అమ్ముడు, ప్లీజ్ రా. నువ్వు అలా ఏడుస్తుంటే నా ప్రాణమే పోతుంది, ఒక్కసారి ఇటు చూడు అన్నాడు. అపర్ణ ఏడుస్తూనే తలపైకెత్తి నాకు అమ్మా నాన్న కావాలి, నన్ను మా వాళ్ళ దగ్గరకు తీసుకువెళ్ళు అంటూ ఆర్య గుండెల మీద కొడుతూ ఉంది. ఆర్య చేతులు పట్టుకొని ఆపి సరే అలానే తీసుకువెళ్తాను, కానీ ముందు ఏడుపాపి కళ్ళు తుడుచుకో అన్నాడు. అపర్ణ కళ్ళు తుడుచుకొని సరే వెళ్దాం పదండి అని పైకి లేచింది. ఎక్కడికి అని ఆర్య కూడా పైకి లేచాడు. మీరే కదా మా అమ్మా నాన్న దగ్గరకు తీసుకువెళ్తానన్నారు. అన్నాను, కానీ ఇప్పుడు టైం చూడు ఎంతైందో అని వాచ్ చూపించాడు. టైం చూస్తే అర్ధరాత్రి వన్ అయింది. ఈ టైంలో ఎలా వెళ్తాం, రేపు ఉదయం తీసుకువెళ్తాను అన్నాడు. మీరు మార్నింగ్ అయ్యేసరికి ఎలా ఉంటారో తెలీదు, ఇప్పుడే వెళ్దాం అని చిన్నపిల్లలా మారాం చేస్తున్న అపర్ణను చూసి నవ్వు నవ్వుతూ నువ్వు అడక్కపోయినా రేపు తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఇలా గొడవ చేస్తే అస్సలు తీసుకువెళ్ళను, తర్వాత నీ ఇష్టం అన్నాడు. అంతే, అపర్ణ సైలెంట్ అయి సరే అల్లరి చేయను, రేపు తీసుకువెళ్తారు కదా అన్నాడు. నువ్వు వెళ్ళి ఇప్పుడు పడుకో, నేను తీసుకువెళ్తాను అన్నాడు ఆర్య.
అపర్ణ కింద పడుకోబోతే కింద కాదు పైన పడుకో అన్నాడు. అపర్ణ భయంగా నిలబడి చూస్తూ ఉంది. ఏమైంది, పడుకో, నేను వెళ్ళి సోఫాలో పడుకుంటాను అని దిండు తీసుకుని సోఫా దగ్గరికి వెళ్ళాడు. అమ్మయ్య, మళ్ళీ ఏం చేస్తాడని భయపడి చచ్చాను అనుకొని బెడ్ మీద ముడుచుకొని పడుకుంది. ఏడ్చి ఏడ్చి ఉండటం వల్ల ఏమో నిద్ర పట్టేసింది. ఆర్య సోఫాలో కూర్చొని అపర్ణను చూస్తూ, ఎందుకమ్మడు నా కోపం తెప్పిస్తావు? నా కోపం రాకుండా మాట్లాడొచ్చు కదా. నేను నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవటం తప్పే, కానీ తప్పు జరిగిపోయింది కదా, ఇప్పుడైనా నన్ను క్షమించొచ్చు కదా. పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చాను, కానీ నిన్నెక్కడైనా ఉంచి నేను మొగుణ్ణి అనే హక్కుతో నిన్నేమైనా చేశానా? లేదు కదా. నేను పెళ్లి చేసుకుని వచ్చానని ఇంట్లో అందరికీ చెప్పి నిన్ను ఇంటి కోడలుగా పరిచయం చేశాను. అవి ఏమీ నీ కళ్ళకు కనిపించటం లేదా? నేను నీ మెడలో ఇష్టం లేకుండా కట్టిన తాళి మాత్రమే కనిపిస్తుంది. నన్ను రాక్షసుడిగా నీ మనసులో ముద్రించుకున్నాను. నేను రాక్షసుడినైతే నువ్వు ఇలా ఉండవు అమ్మడు అని అనుకుంటూ అపర్ణను చూస్తుంటే ఇందాక తను చేసిన గుర్తులు చూసి మనసును కలిచివేసింది. నేను కావాలని అలా చేయలేదు అని దగ్గరకు వెళ్ళి ఎర్రగా కందిన బుగ్గలను చూసి, ఎందుకు నా కోపం వస్తే ఎంత రాక్షసులా ప్రవర్తిస్తాను? అమ్మడు అన్నట్లు నేను నిజంగానే రాక్షసునా అనే ఆలోచన మనసులోకి రాగానే, నో, నేను రాక్షసుని కాదు, నేను అమ్మడు ప్రేమ కోసం తపించే ప్రేమికుని అని మెడికల్ కిట్లో ఉన్న ఆయింట్మెంట్ తీసుకొచ్చి అపర్ణ పక్కన కూర్చొని కందిన బుగ్గల మీద రాస్తూ ఉన్నాడు. అపర్ణ నిద్రలో నన్నేమి చేయకు, నన్ను మా వాళ్ళ దగ్గరకు పంపించంటూ కలవరిస్తూ నిద్రలో ఏడుస్తూ ఉంది. ఆర్యకు మనసంతా బాధగా అయింది. ఎంతసేపు చూసినా కలవరించడం ఆపలేదు, అలానే ఏడుస్తూ ఉంది. ఆర్యకు ఏం చేయాలో తెలియటం లేదు. లేపుదామంటే మళ్ళీ నిద్రలో భయపడుతుంది అని లేపకుండా, అమ్మడు నిన్నేమి చేయను పడుకో అని మీద చేయి వేయగానే ఆ చేయిని గట్టిగా పట్టుకుంది. అపర్ణ చేయిని పట్టుకోగానే మెలకుగా ఉన్నప్పుడు చేయొచ్చు కదా, చెయ్యవు, ఇప్పుడు మాత్రం ఇలా కదలకుండా పట్టుకుంటావు అని మెల్లగా చేయి తీద్దామన్నా చేయి గట్టిగా పట్టుకుని చేయి వదలగానే వెళ్దాంలే అని అపర్ణ పక్కన పడుకున్నాడు. అలా పడుకోగానే ఆర్య దగ్గరగా వచ్చి పడుకుంది. మెలకుగా ఉంటే నన్ను రాక్షసుడని తిడుతుంది, ఇప్పుడేమో ఇలా దగ్గరకు వచ్చి పట్టుకొని వదలను వదలను కూడా వదలటం లేదు అని అపర్ణను చూస్తూ పడుకున్నాడు. ఉదయాన్నే లక్ష్మి లేచి రెడీ అయి అంజు రూమ్లోకి వెళ్ళింది. అంజు లేవకుండా ఇంకా ముసుగు తన్ని పడుకుని ఉంది. ముసుగు తీసి, అంజు లేవే, మన విజయవాడలో కాదు షాపింగ్ చేసేది, హైదరాబాద్ వెళ్తున్నాం అన్నది. అంజు ముసుగు ముసుగు తీసి, విజయవాడలో బట్టలు బాగుండవా ఏంటి, హైదరాబాద్ వెళ్తున్నారు, హాయిగా విజయవాడలో షాపింగ్ చేయక అన్నది. అదంతా మాకేం తెలిసే, మీ అత్తయ్య గారు వెళ్దామన్నారు, మేము సరే అన్నాంలే, మీ డాడీ రెడీ అయ్యి హాల్లో కూర్చొని ఉన్నారు, మీ అత్తయ్య గారు ఇప్పటికే రెండుసార్లు ఫోన్ చేసింది అని చెప్పింది.
అంజు లేచి కూర్చొని, డాడీ రెడీ అయ్యారా? మరి ఆ విషయం ముందు చెప్పకుండా ఏదేదో చెప్తావు, నేను ఐదు నిమిషాలు రెడీ అయ్యి వస్తాను అని లేచి బాత్రూంలోకి వెళ్ళింది అంజు. మరి హైదరాబాద్లో అపర్ణ వాళ్ళ ఫ్యామిలీని కలుస్తుందా లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.